నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దిత్వా తుఫాన్ వల్ల నిన్నటి రాత్రి కురిసిన భారీ వర్షం వల్ల వెంకటగిరిలో కైవల్య నది పరివాహక లోతట్టు ప్రాంతాలైన కాంపాలెం, గొడ్డువేరు వాగు, శివాలయం వీధి, బొగ్గులమిట్ట లోతట్టు ప్రాంతాలను రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖలతో పర్యవేక్షించిన కురుగొండ్ల.
యాభై మూడు నిండున్నాయి. నూట నూట రెండు చెరువుల్లో యాభై మూడు చెరువులు నిండున్నాయి సార్. పాపన్న బెల్ట్ మిర్ర కాబట్టి ఇంకా నిండలేదు. ఈ కింద పక్క బెల్ట్
ఈ పర్యవేక్షణలో కురుగొండ్ల మాట్లాడుతూ తుఫాన్ కారణంగా నష్టం వాటిల్లిన అన్ని కుటుంబాలను ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. కంపాలెం బ్రిడ్జికి గతంలో ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశామని, ఇప్పుడున్న పరిస్థితులను అనుసరించి ఒక కోటి రూపాయలు పెంచి ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో బ్రిడ్జి నిర్మాణం చేపడతామని, ఈ సమస్యను అసెంబ్లీలో ప్రవేశపెట్టి తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ పరిరక్షణలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, తహసీల్దార్ నరసింహారావు, ఇరిగేషన్ శాఖ ఏఈ భాను, సి ఏవి రమణ, టీడీపీ జిల్లా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి మేరిగా రామకృష్ణ, పట్టణ మాజీ అధ్యక్షుడు ఎం ఆనంద్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వచ్చాయి సార్. ఇప్పుడు ఆడ చిన్న బండ కట్టుకున్నాం సార్. అది ఉదయం అయితే అంతమంది రాదు కాబట్టి అది నిండితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బండలు మొత్తం నిండితే ఫిఫ్టీ సార్. దీనిపై నైట్ వచ్చి ట్వంటీ ఫైవ్ వచ్చుంటాయి, ఉదయానికి తగ్గింది. ఇప్పుడైతే ఇంకొక అరవై తగ్గింది.
ఇప్పుడు యాభై మూడు నిండున్నాయి సార్. నూట రెండు యాభై మూడు నిండున్నాయి. నూట రెండు నూట రెండు చెరువుల్లో యాభై మూడు చెరువులు నిండున్నాయి సార్. పాపన్న బెల్ట్ మిర్ర కాబట్టి ఇంకా నిండలేదు. ఈ కింద పక్క బెల్ట్ అయితే నిండిపోయింది.
నీళ్ళు అయితే సరిపోతాయి, నీళ్ళు సరిపోతాయి.
నీళ్ళు.
బొగ్గులమిట్ట శివాలయం, అదేవిధంగా ఈ గొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి. ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికి కూడా సమస్య ఇది. కాబట్టి ఇది త్వరితంగా చేయాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం. ఈ రోడ్డు అంతా కూడా మరి డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపౌండ్ విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల కూడా ఇతరులు రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా బియ్యం ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తాం. టౌన్ టౌన్ లిమిట్స్లో కూడా ఉంది, దానికి కూడా ఆ ప్రాంతానికి కూడా మరి బొగ్గుల మిట్ట కూడా రైస్ ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
వెంకటేశ్వరపురం కూడా.